గౌడ లేదా గౌడ్ బ్రాహ్మణ వంశానికి చెందినవారు వీరు గౌడ చరిత్ర ప్రకారం వీరి మూల పురుషుడు కౌండిన్య మహారుషి అలాగే పరశురాముడు కూడా కౌండిన్య వంశంలోనే వాడే కాబట్టి ఉత్తర భారతానికి చెందిన గౌడ సరస్వతి బ్రాహ్మణులు పరశురాముణ్ణి వారి దైవంగా కొలుస్తారు వీరికి పూర్వకాలంలో ఉపనయ సంస్కారములు వేదాధికారము కలదు కానీ కాలక్రమేణా కొన్ని చారిత్రక కారణాల రీత్యా వీరు బ్రాహ్మణ స్థాయిని కోల్పోయారు మీరే ప్రస్తుతం కొన్ని రాష్ట్రాలలో క్షత్రియ స్థాయిని ఇంకొన్ని రాష్ట్రాలలో బ్రాహ్మణ స్థాయిని కలిగి ఉన్నారు అంటే సారస్వత బ్రాహ్మణులుగా గౌడ్ క్షత్రియులుగా జైస్వాల్ సౌండి అనే వైశ్యులుగా కూడా విభజింపబడ్డారు మరికొన్ని రాష్ట్రాలలో సాధారణ కళ్ళు గీత కార్మికులుగా కూడా ఉన్నారు ఎక్కువగా మన తెలంగాణలో వీరిని కళ్ళు గీత కార్మికులుగానే చూస్తారు వీరి ఆరాధ్య దైవం శివుడు విష్ణువు ఆదిశక్తి రేణుకాదేవి వీరి వంశం వాడే అత్రి మహాముని అతని వారసలే పంచగౌడులు పంచగౌడులు అనగా పంచఋషులు వారు క్రమంగా అత్రి మహర్షి నుండి మొదలై కౌండి నీడితో ప్రాచుర్యంలోకి వచ్చి కౌండి నీని వంశవృక్షమే నేడు దేశం మొత్తం శాఖోపశాఖలుగా విస్తరింపబడ్డారు గౌడ చరిత్రలోకి వెళ్తే బెంగాలులో గౌడ ప్రాంతం భారతదేశంలో ఒకప్పుడు రాజ్యంగా ఉండేది పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత స్వాతంత్రం తరువాత పశ్చిమ బెంగాల్ ను ఆధునిక రాష్ట్రంగా ఏర్పరచడానికి మరొక రాష్ట్రంతో విలీనం చేయబడింది గుప్తా పాల సేన టర్క్స్ మొఘలు దాడుల వలన పశ్చిమ బెంగాల్ నుండి గౌడ ప్రజలు రాజ్యం నుండి దక్షిణ భారతదేశం వైపు వలస వెళ్లారు గుప్తుల దండయాత్రలతో విసిగిన గౌడ ప్రజలు పశ్చిమ బెంగాల్ దక్షిణ భాగం వైపు వరిసాగొండ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తమిళనాడు కేరళ కర్ణాటక వైపు అంతటా వ్యాపించి వెళ్లారు వీరిలో ప్రముఖుడు శశాంక ఇతడు సామాన్య శకం ఆరు వందల ముప్పై నుంచి ఆరు వందల ముప్పై ఏడు వరకు బెంగాల్ మొట్టమొదటి గౌడరాజు ఒరిస్సాలోని చిల్కా సరస్సు వరకు తన భూభాగాన్ని విస్తరించి తన మరణం వరకు గుప్తులను ఓడించి కర్ణాసువరం వద్ద తన రాజధానిని స్థాపించాడు ఉత్తర భారతదేశంలోని హర్షవర్ధనుడి ద్వారా మళ్లీ గౌడ సామ్రాజ్యం దండయాత్రలకు గురి కావడంతో మళ్లీ దక్షిణ భారతదేశం వైపు గౌడ ప్రజలు బలవంతంగా వలస వెళ్లడం జరిగింది పశ్చిమ బెంగాల్ ప్రస్తుత మాల్డా జిల్లా ఉత్తర బెంగాల్ గేట్వే ఒకప్పుడు గౌర్ బంగ్లా రాజధాని గురుపురా అనే నగరం గౌడ నగరంగా గుర్తింపబడింది గౌడ నగరానికి చెందిన ప్రజలు శతాబ్దంలో ఉన్న గౌర్ నగరానికి చెందినవారు పశ్చిమ బెంగాల్లో పాలరాజ వంశం లక్ష్మణ్ సేన్ గౌడు పరిపాలించబడింది దీనిని అశ్మానా పాటిగా పిలిచేవారు సామాన్య శాఖ పూర్వం పన్నెండు వందల నాలుగులో బకీర్ ఖల్జీ బెంగాలను జయించే వరకు సేన్ రాజులు బెంగాల్ ను పరిపాలించారు ఖైజీ దండయాత్రతో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక తమిళనాడు కేరళ వైపు దక్షిణ ఒరిస్సా గుండా వలస వెళ్లారు రుత్నిట్నిక్ బార్బుక్షా పశ్చిమ బెంగాల్లో గౌడ అనే ఒక రాజ్యాన్ని పాలించాడు ఒషాయిషా పదిహేనవ శతాబ్దంలో పశ్చిమ బెంగాల్లో గౌడ సుల్తాన్ ఒకసారి ముస్లిములు ముట్టడించిన తర్వాత గౌడ ప్రావిన్స్ పాలకులు వరిస్సర్ ద్వారా ఆంధ్రప్రదేశ్ కర్ణాటక ప్రాంతానికి దక్షిణాన వలస వెళ్లారు తూర్పు చాళుక్యులు స్వామవంశ క్షత్రియులు మీరు ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ లోని రాజధానిగా పరిపాలించారు తూర్పు చాళుక్యులు ఏడవ శతాబ్దం నుంచి పదకొండు వందల ఎనభై తొమ్మిది వరకు ఆంధ్ర ప్రాంతాలను పరిపాలించారు వీరు తమ రాజధానిని నిడదవోలు సమీపంలో ఉన్న వేంగిని వీరు తమ రాజధానిగా చేసుకున్నారు తరువాత రాజమహేంద్రవరంకు మార్చారు చాళుక్య రాజులు ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లాలో సోమేశ్వర భీమేశ్వర ఆలయాలతో పాటు అనేక ఆలయాలను నిర్మించారు చాళుక్య భీమ పశ్చిమ గోదావరిలోని భీమవరం తూర్పు గోదావరి జిల్లాలలోని ద్రాక్షారామం ఆలయాలు నిర్మించారు పన్నెండవ శతాబ్దం నుండి చాళుక్య చక్రవర్తుల ఆధీనంలో దక్షిణ భారతదేశంలోని ముఖ్య ప్రాంతాలను పరిపాలించారు మధ్యయుగానికి వస్తే గౌడు రాజులలో చెప్పుకోదగిన వారు దక్షిణాదిన పదిహేనో శతాబ్దం తర్వాత అంటే పదహారు వందల ఎనభై ఏడు నుంచి పదిహేడు వందల ఇరవై నాలుగు వరకు గోల్కొండను పరిపాలించిన సర్దార్ సర్వాయి పాపన్నగౌడు కర్ణాటక రాష్ట్రంలోని మహారాణి తంగమ్మ అలాగే కన్నడ దేశాన్ని పాలించిన కెంపుగౌడ ఈయన పదిహేను వందల పది నుంచి పదిహేను వందల డెబ్బై మధ్య కాలంలో జీవించాడు భారతదేశంలో ప్రముఖ నగరమైన బెంగళూరు ఈయన స్థాపించినదే కెంపుగౌడు వంశీకులు పద్దెనిమిదవ శతాబ్దం వరకు కర్ణాటక ఆంధ్రప్రదేశ్ లోని ముఖ్య ప్రాంతాలను పరిపాలించారు గౌడులు కాకతీయ శ్రీకృష్ణ దేవరాయ పరిపాలన కాలంలో వీర సైనికులుగా కూడా పనిచేశారు వారిలో ముఖ్యుడు రుద్రమా గౌడు గౌడులు ప్రస్తుతం కొన్ని రాష్ట్రాలలో క్షత్రియ స్థాయిని కొన్ని రాష్ట్రాలలో బ్రాహ్మణ వైశ్య స్థాయిని కలిగి ఉన్నారు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన గౌడ వంశ వృక్షాలు చూస్తే కాకతీయ వంశానికి గొప్ప పేరు ప్రఖ్యాతులను తెచ్చిపెట్టిన వీరవనిత రుద్రమదేవి భర్త వీరభద్రుడు కూడా ఈ వంశానికి చెందినవాడే భట్టి విక్రమార్క మహారాజు చోళుడు ఈ వంశ వృక్షానికి చెందినవాడే రాజుల వంశవృక్షం పాండ్య వంశ వృక్షం కూడా ఈ వంశం నుండి వచ్చిన వారే తాటి చెట్టు గురించి పురాణాల్లోనూ ప్రస్తావించబడింది తాళపత్ర గ్రంథాలు అనగా తాటి చెట్టు రకం తాటి కమ్మలు అని అర్థం అసలు చరిత్ర అనేది ప్రతిదీ కూడా తాళపత్ర గ్రంథాలపైనే రాయపడింది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానము అన్నమయ్య తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కీర్తిస్తూ ముప్పై రెండు వేలకు పైగా తాళపత్ర గ్రంథాలపైన కీర్తనలు రచించాడు ఇక కళ్ళు చరిత్ర చాలా పురాణాల్లోనూ అమృతం అని స్వరాపానకం అనే పేరుతో ప్రస్తావించబడింది దేవతలు సేవించినట్లు దానవులు కళ్ళు కోసం దేవతలతో యుద్ధాలు చేసేవారని పురాణాల్లోనూ దీనికి ఆధారం శుక్రాచార్యుడు హిందూ పురాణ చరిత్రలో ప్రస్తావించబడింది ఇక కల్లు గీత చరిత్ర చూసినట్లయితే గౌడీకం లేదా గౌడీ అంటే సంస్కృతంలో కళ్ళు అని అర్థం ఆది శంకరాచార్యులకు ముందు బ్రాహ్మణులు యజ్ఞయాగాదులలో పశుబలి చేసి గౌడీకం ఆ ప్రక్రియని పూర్వమీమాంస పద్ధతి అని అంటారు ఋగ్వేదం ప్రకారం దేవతలను సంతృప్తి పరిచేందుకు చేసే క్రతువు అది యజ్ఞ యాగాదులకు సరిపడా గౌడీకం సరఫరా చేసే బ్రాహ్మణులైన శ్రీ కౌంటిన్యముని వారసులైన వారే నేటి గౌడ కులస్థలు ఆది శంకరాచార్యుల వారు హిందూ మత పునరుద్ధరణలో భాగంగా యజ్ఞయాగాదుల క్రతువులలో ఉపయోగించే పూర్వమీమాంస పద్ధతిని తిరస్కరించి ఉత్తర ంస అనే శుద్ధ శాకాహార క్రతువు అనే పద్ధతిని ప్రవేశపెట్టడంతో గౌడీకం సరఫరా చేసే గౌడ బ్రాహ్మణులు తమ వృత్తిని కోల్పోయారు కొందరు గౌడ బ్రాహ్మణులు మాత్రం తమ కుటుంబ జీవనోపాధి కోసం శూద్రులకు గౌడీకం సరఫరా చేయడంతో తమ బ్రాహ్మణ తత్వాన్ని వదిలి సూత్రవర్ణంలో కలిసిపోయారు అప్పటి నుండి గౌడీకం అనే పదం ఎప్పుడైతే సామాన్యులకు చేరువైందో సంస్కృత పదమైన గౌడీకం అనే పదం భ్రష్టు చెంది కాలక్రమేణా కౌడీకం గౌడీకం కౌలీకం కళ్ళుగా రూపాంతరం చెంది స్థిరపడడం జరిగింది మరికొంతమంది గౌడులు బ్రాహ్మణకాన్ని వదలలేక వేద అభ్యాసాన్ని కొనసాగిస్తూ ఉత్తర భారతదేశంలో గౌడ సరస్వతి బ్రాహ్మణులుగా స్థిరపడడం జరిగింది మరికొంతమంది వ్యవసాయంలో స్థిరపడ్డారు వారే నేటి కర్ణాటకకు చెందిన ఒక్కలిగ గౌడెలు కాలక్రమేణా వ్యవసాయం చేసి మోతుబడి రైతుగా ఎదిగిన వారిని వారి పూర్వనామం అయిన గౌడ అనే పేరునే గౌరవార్థనామంగా జనం పిలిచేవారు అలా గౌడ అనే పదం కాలక్రమేణ ఊరి పెద్ద అనే భావంలో స్థిరపడడం జరిగింది దీనికి ఆధారంగా మౌర్యుల కాలం నుండి గౌడ అనే పేరుతో గ్రామాధికారులు ఉండేవారు గ్రామ మునసుబుబగిరి లాంటి పదవులు అవి కాలక్రమంలో గౌడ అనే పదం ప్రాకృతంలోకి వెళ్లి అక్కడ నుండి వాడుకులో గావని గాని గౌని గోని అనే రూపాలు సంతరించుకుంది గౌడ్రు గౌడ అనే రూపాలు కన్నడ రాజ్యంలో ఎక్కువ ప్రసిద్ధి పొందిన రూపాలు గాని గోని గౌని అని తెలుగువారి ఇంటి పేరులో రెండో భాగంలో ఉంటుంది మొదటి భాగంలో ఉన్న సోమా పోలా రుద్ర ఇవన్నీ వ్యక్తిని చూసించే పేర్లు రుద్రగౌడ అనే వ్యక్తి వంశాన్ని వాడుకులు రుద్రగౌడిని వారుగా పిలిచేవారు కాలక్రమేణా అది రుద్రగౌని అయ్యింది అలాగే కొన్ని చోట్ల రుద్రగాని రుద్రగోని రుద్ర గౌని కూడా అయ్యింది గౌడు కులం వారిలో అందరికీ ఈ తరహా గౌని గాని ఇంటి పేర్లు ఉండకపోవచ్చు కారణం గ్రామాధికారులుగా వ్యవహరించిన కుటుంబాలకు రాజోద్యోగం సైన్యములో విధులు నిర్వహించిన వారికి సైన్యాధ్యక్షులుగా ఉన్నవారి కుటుంబాలకే ఈ తరహా ఇంటి పేర్లు వారసత్వంగా కొనసాగాయి మిగతా వారికి అంటే వ్యవసాయం పశుపోషణ చేతి వృత్తులు కల్లుగీత వంటి వృత్తులు కొనసాగించిన వారికి ఇంటి పేర్లు వారుండే ఊరిని బట్టి ఏర్పడ్డాయి వృత్తిని తల్లిగా భావిస్తారు వీళ్లు అందుకే కాళ్ళకి బంధం నడుముకు మోకు వెనక లొట్ట పక్కన కత్తులు పొది నిత్యం చెట్లు ఎక్కి దిగే గీత కార్మికులు వేషం ఇది వీరి వృత్తి మృత్యువుతో పోరాటమే అనాలి చెట్ల మీదకి ఎక్కే వీరు పసిరిక పాములు తేళ్లు మండ్రగబ్బలతో సహజీవనం చేస్తుంటారు పాము కాటుకు గురైన కాలు జారి చెట్టుపై నుంచి జారిపడిన మరణమే కళ్లు గీతను బతుకు తెరువుగా చేసుకున్న వారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రములో దాదాపు యాభై లక్షల మంది ఉన్నారు అన్ని జిల్లాలలో ఈ వృత్తి మీద ఉన్నారు